అలాంటి మరి మీ పేరుకు ఒక ప్రఖ్యాతిని తీసుకొచ్చిన సాంగ్‌ని మా ప్రేక్షకుల కోసం, ఎందుకంటే నేను ఇంట్రడక్షన్‌లోనే ఆ పాటని నేను పాడాను కాబట్టి ఒకసారి.
మీరు తారారం తారారం అని ఇంటి ఇచ్చారు కదా, దానికి అదే మందారం బుగ్గల్లోకి మచ్చట్టొచ్చిందే సీక్రెట్ చెవిలో చెప్పమ్మా, మాదాపూర్ గుట్టల్లోకి వాకింగ్కి వస్తుంటే గోరింక గిచ్చేసిందమ్మా.
ఆ! ఆ! సో, మా కోసం.
అది మీరు తారారం అన్నదానికి అనమాట.
హ్మ్. <chuckles>
దాని తర్వాత ఇక బాలయ్య బాబు గారు సీమసింహం ఈ పాటని రాంప్రసాద్ గారు డైరెక్టర్, చిరునవ్వుతో రాంప్రసాద్ గారు ఆయన పిలిపియటం, నన్ను ఆర్ఎఫ్సికి తీసుకెళ్ళి కారులో ఈ సాంగ్ బాగుండాలి తెలంగాణ ఫోకు అది అనటం, బాలయ్య బాబు గారి దగ్గరికి రేపు మార్నింగ్ 10:30కి వెళ్తున్నాం, మీరు రెడీ అయ్యండి, సాంగ్ రెడీ చేసుకోండి అంటాం.
హ్మ్. హ్మ్.
ఆ సాంగ్ రెడీ చేసుకుని నేనే కసితో ఉన్నాం కదా, ఈ తెలంగాణ ఫోక్ కూడా హిట్ కొట్టాలి మనం, అందులో బాలయ్య బాబు గారు తగ్గ వార్డ్స్ కావాలి అని బాలయ్య బాబు గారు రేపు పొద్దున్న 10:30కి ఫస్ట్ chiranjeevi గారు కలయిక ఆయనతో
హ్మ్. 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 ఓకే. హ్మ్. మంచి హిట్ అందుకున్నారు ఆల్రెడీ.
ఇచ్చే తర్వాత ఇద్దరు అగ్ర హీరోలు తెలుగు ఇండస్ట్రీకి రెండు కళ్ళు లాంటి వాళ్ళు, ఆ రెండో కండి దగ్గరికి వెళ్ళిపోతున్నాం రేపు.
అవును. అప్పట్లో వాళ్ళంటే ఒక పెద్ద సంచలనం.
అందుకని ఇక సీమసింహం అది వెళ్ళటం.
హ్మ్.
ఇక బాలయ్య బాబు గారు 10:30కి ఇలా చంద్రబాబు గారు హౌస్ ఉంది ఇక్కడ, చంద్రబాబు నాయుడు గారు house, petrol bunk, Jubilee check post సందులో, అక్కడ షూటు.
హ్మ్. ఆ! అవును. హ్మ్.
రాంప్రసాద్ గారు వెళ్ళారు, రండి బాబు గారు బ్రేక్ అయింది రండి బాబు గారు కూర్చున్నారు రండి అని నన్ను సైగ చేశారు. నేను ఫైల్ తీసుకుని వెళ్ళాను.
హ్మ్.
బాబు ఈయన డాడీకి రాశారు మొన్న chiranjeevi గారికి, రైటరు లిరిసిస్టు అన్నారు.
హ్మ్.
ఇట్లా చూశారు. అంటే నమస్తే బాబు గారు అన్న. నమస్తే, బాగుంది సాంగు, మీ సాంగు విన్నాం, ఆర్ఎఫ్సిలో వినిపించారు,
హ్మ్.
మనకి తెలంగాణ ఫోక్ బాగుండాలి ఏదైనా ఆయన స్టైల్లో.
మీరు చెప్తుంటే ఆయన స్టైల్ కనిపిస్తుంది యాస్ యాక్టర్‌గా. ఆ!
అంటే ఆయన్ని, అంటే ఆయనతో నాకున్న అనుబంధం ఇంకా బాగా కలవేసుకున్నారు బాలయ్య బాబు గారు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇక బాబు గారు వినిపిస్తాను పల్లవని, వినిపించండి, ఫస్ట్ ఈ కొబ్బరి నీళ్ళు తాగండి అన్న. ఇంత పొడుగుంది గ్లాసు, 2 కొబ్బరి బొండాలు కొడితే వేస్తే అప్పుడు గ్లాసు నిండింది.
హ్మ్.
కొబ్బరి బొండా తాగండి అన్నారు, కొబ్బరి నీళ్ళు.
హ్మ్.
ఆ గ్లాసులు ఎంత తాగినా తరగట్లేదు ఉండే. తాగి ఇక అక్కడ పెట్టాను.
హ్మ్.
పక్కనే బాబుగారు వినిపిస్తాను, వినిపించండి అంటే పోరి హుషారుగుందిరో హైటేమో ఆరుందిరో శారీ సూపర్గుందిరో పైటేమో బారుందిరో రారా మజమ్ముకుంటా రాతిరంతా మేలుకుంటా రింగే పెట్టేసుకుంటా రాజులాగా చూసుకుంటా పళ్ళు పాలన్నీ తాగి పాట కచ్చెరేసుకుంటా పోరి హుషారు గుందిరు అది వినిపించారు.
హ్మ్.
సూపర్, అది అది ఓకే చేసేయండి అన్నాడు ఆయన.
హ్మ్.
వినంగానే చాలా బాగుంది తెలంగాణ ఫోక్ అదిరిపోతుంది మాస్ అని ఆయన షేక్ హ్యాండ్ ఇచ్చారు.
హ్మ్.
ఇంకానే thanks బాబు గారు అన్నాను. ఇక అది మణిగారికి ఫ్యాక్స్ పంపించేసేయండి అని ఇక ఆయన రాంప్రసాద్ గారు మణిశర్మ గారికి అప్పుడు తెలంగాణ ఫోక్ కోసమే వెయిటింగ్, ఈ సాంగ్ కోసం.
హ్మ్. ఓకే.
ఇది ఓకే, ఇది ఇంతకుముందు 4-5 విన్నాం, అది బాగా, దానికంటే ఇది బాగుంది, ఇది ఓకే చేశాను.
హ్మ్.
అప్పుడు నా మళ్ళీ మెడ్రాసు
మళ్ళీ వెళ్లారు. హ్మ్.
మన మణిగారు ఫోన్ చేసి ఇక ఆయన నా నంబర్ ఇచ్చారు, మీరు వచ్చేయండి మెడ్రాసు అని. పనగల్ పార్క్ దగ్గర ఉంటుంది మెడ్రాసు.
హ్మ్.
ఇక అక్కడికి వెళ్ళాం, ఆ మణిగారిని కలుస్తాం, నా అదృష్టం ఫస్ట్ సాంగ్ అది కూడా.
హ్మ్.
తర్వాత ఇక ఆ సాంగ్ కూడా చాలా బాగుంది. నన్ను ఇప్పుడు కూడా పోరి అంటాడు శ్రీనివాస్ అండు, పోరి ఏ పోరి అంటాడు.
అవునా? <chuckles> అంటే మీదేమో గుంటూరు. సో, గుంటూరు యాస వేరు, తెలంగాణ యాస వేరు. అంటే తెలంగాణ, హైదరాబాద్‌కి నచ్చిన స్లాంగ్ అనేది మీకెట్లొచ్చింది?
ఇక్కడ ఉంటే అన్నీ వస్తాయి కదండి. ఇప్పుడు మనం అంటూ ఉంటాం, మాట్లాడుకునేటప్పుడు
హ్మ్. హ్మ్.
ఈ తెలంగాణ వర్డ్స్ కొన్ని దొర్లుతూ ఉంటాయి మన నోటికుండా చెప్పవు.
ఓకే. ఎదుటి వాళ్ళు మాట్లాడేటప్పుడు పట్టేసుకున్నారు.
నేను అందులో నా తెలంగాణ ఫ్రెండ్స్ అంతా ఇక్కడంతా మాకు డ్యాన్సర్స్ యూనియన్ నుండి అంతా మాకు పరిచయం.
హ్మ్.
అందరూ డ్యాన్సర్స్ చాలామంది ఉన్నారు. వీళ్ళంతా చందు, లడ్డు సీను, సుధాకర్, చింతల సుధాకర్ అని, ఈ గడ్డవేణు, వీళ్ళంతా డ్యాన్సర్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు బాగా గ్రూప్ డ్యాన్సులు ఆడేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళందరూ నన్ను బావా బావా అంటాం, ఇట్లా వాళ్ళతో తిరుగుతున్నాం కదా.
అవును.
ఎక్కువ నన్ను ఇప్పుడు కూడా తెలంగాణ స్లాంగ్ ఎక్కువ మాట్లాడుతున్నాను, తెలంగాణ అంటారు అందరూ.
అబ్బాయివే అంటారు.
అట్లా మాకు వీళ్ళతో మాట్లాడుతూ అట్లా తెలంగాణ పాట పర్ఫెక్ట్ అనమాట. నేను రాసిన పాటకు వాళ్ళే మళ్ళీ కొరియోగ్రాఫర్ అంతా లారెన్స్ మాస్టర్ గారు, వాళ్ళ దగ్గర గ్రూప్ డ్యాన్సర్స్ వీళ్ళంతా.
హ్మ్. హ్మ్.
అట్లా ఎంపటే ఈ పాట బాగుందని చెప్పి చెన్నకేశవరెడ్డి, నీ కప్పులో ఉన్న మల్లె తోట పూయిస్తా పూయిస్తా ఈ పూట టాబూసా.
హ్మ్. చెన్నకేశవ రెడ్డి. ఆ!
అట్లా ఎంపటే పెద్ద సినిమాలు బాలయ్య బాబు గారు ఆయన ఇంటికి రావమ్మంటాం, మా నాన్నగారు హయాంలో కొన్ని ట్యూన్స్ ఓకే చేసాం, అవి కొన్ని రిజెక్ట్ అయినాయి, వాటికి ఆ ట్యూన్లకి లిరిక్స్ రాయాలి అని నన్ను ఇంటికి పిలిపించారు.
హ్మ్. హ్మ్. హుహు.
అట్లా అంత ఇంటికి పిలిపించి బాలయ్య బాబు గారు కూడా చాలా ప్రేమగా చూసేవాళ్ళు.
అంటే ఇప్పటి వరకు ఎన్ని సినిమాలకు ఎన్ని పాటలు రాసారు సార్?
397 movies, 864 songs.
హ్మ్.
అంటే ప్రైవేట్ ఆల్బమ్ జగన్ ఓదార్పు యాత్ర, బీజేపీ సాంగ్స్
వావ్! అంటే రీసెంట్‌గా.
అప్పటి నుండి ప్రైవేట్ సాంగ్స్తో అవి ఒక 1000 సాంగ్స్ రాసి ఉంటా ప్రైవేట్ సాంగ్స్.
హ్మ్. హ్మ్.
అంటే పార్టీ సాంగ్స్ ఉంటాయి కదా, అంతే.
సుమారుగా అటు ఇటు ఒక 2000 ఏసుకోవచ్చా? హ్మ్.
అట్లా అన్నీ ఇక సినిమా ఫీల్డ్ మీద తర్వాత ఈ అప్పటికే 120 130 సాంగ్స్ 120 సినిమాలకు రాసాం.
హ్మ్.
ఎక్కువ వందే మాతరం గారి సినిమాలకే ఎక్కువ
ఎక్కువ రాసారు.
ఎక్కువ రాసాం.
ఆయనతో పరిచయం ఏ విధంగా ఏర్పడింది?
నాకు ఆయుధం సినిమాకి ఫస్ట్ జోడీ నెంబర్ 1 ప్రధాన్ రామకృష్ణ గౌడ్ గారు జోడీ నెంబర్ 1 అని తీశారు.
హ్మ్.
అప్పుడు నేను ఫస్ట్ సాంగ్ ఆయనకి రాస్తూ నేను అదే జోడీ నెంబర్ ఉదయ్ కిరణ్ హీరో,
ఓకే. జోడీ నంబర్ 1. హ్మ్.
దానికి ఒక మంచి దీనికి కూడా తెలంగాణ ఫోకే కావాలంటే నన్ను పిలిపించి మాస్ బాగా ఇరగ్గొడతాడు డాడీ సీను అని చెప్పి వందే మాతరం గారు పిలిపించారు.
హ్మ్. ఆ!
పిలిపిస్తే దానిలో శివారెడ్డి ఐటెం సాంగ్ అనమాట. అది శివారెడ్డి ఉండాడు కదా, స్పెషల్ అపీరియన్స్ అనమాట.
హుహు. ఓకే.
దానికి ఇది దానికి ఫుల్ ఇది కావాలి, పిల్లో పిల్లో మరదల పిల్లో ఊరి బయట తమలపాకు తోటకొస్తావా, అట్లాగే అది కూడా ఫోక్ సాంగ్.
హ్మ్.
ఆ పాట కావాలని నన్ను పిలిపించారు. వందే మాతరం గారు ఎంపటి ఓకే చేశారు, పేమెంట్ ఇప్పించేశారు.
హ్మ్.
ప్రధాన్ రామకృష్ణ గౌడ్ గారు బాగుంది సీన్ అని ఆయన అప్రిషియేట్ చేశారు.
హ్మ్.
ఇక అంత ఇక అక్కడి నుండి నాకు వందే మాతరం గారు ఏ సినిమాకి ఆయుధంకి అన్ని పాటలు వచ్చేసినాయి, ఇంకో పాట కావాలి.
హ్మ్.
రాజశేఖర్ గారు జీవిత గారు ఒక మంచి ఫాస్ట్ సాంగ్ కావాలండి స్పీడ్గా అన్నారంట.
హ్మ్.
అంటే నాకు వందే మాతరం గారు ఫోన్ చేశారు, సీను ఎక్కడ ఉన్నావు అంటే, మేము అప్పుడు బోనాలు అవుతున్నాయి సికింద్రాబాద్ దగ్గర, మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాం.
హ్మ్. ఓకే.
వెళ్తే అక్కడ కార్యక్రమాలు అవన్నీ ఉన్నాయి, కార్యక్రమాల్లో అంత డప్పుల సౌండు.
హ్మ్. హ్మ్.
సీను ఎక్కడున్నావు అంటే సార్ వినపడతలేదు అంటున్నాను నేను. కాదు అర్జెంటుగా నాకు పాట కావాలి, ఒకటి పాట ఏదన్నా తెలంగాణ ఫోకే కావాలి, నాకు పాట కావాలి అంటే అప్పుడు ఏం చేశాను, సార్ నేను కరెక్ట్గా హాఫ్ అన్ అవర్లో చేస్తాను సార్ అన్న అని చెప్పేసి వాళ్ళని వదిలిపెట్టేసి నేను ఈ బోనాలు కదా జాతర, నేను పీస్ఫుల్ ఏరియా ఒకటి వెళ్ళిపోయా.
ఆ! హ్మ్. హ్మ్.
నా పాట అవకాశం వచ్చినప్పుడు మనం వదులుకోవద్దు, అందుకని బండి వేసుకుని పీస్ఫుల్గా వెళ్ళి, వీళ్ళు ముందు మా పాడతాం కూడా బాగుండదు కదా, అందుకని పీస్ఫుల్ ఏరియా వెళ్ళేసి అక్కడ సార్ ఫోన్ చేశారు, సీను అర్జెంటుగా జీవిత గారు ఉండారు, రాజశేఖర్ గారు ఉండారు ఇక్కడే, ఏంటి సాంగు ఇప్పుడు అర్జెంటుగా కావాలి మనకి, 2 రోజులు రికార్డ్ అవ్వాలంటున్నారు అన్న.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఏ టైప్ సార్ అన్న, అన్నీ నీకు ఏదైతే అది తెలంగాణ ఉండాలి, ఫాస్ట్ బీట్ ఉండాలన్నా.